Hello viewers, welcome to Teluguintiruchulu. ఈరోజు మన స్టైల్లో చేపల కూర సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసారు కదా చేప ముక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటిని ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ముందుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా చేపల కూరకి ఒక కడాయి పెట్టుకుని దానిలో చేపల కూరకి సరిపడా అంత ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీనిలో ముందుగా పుదీనా వేస్తున్నాను. పుదీనా ఎందుకు ఫస్ట్ వేస్తున్నాను అంటే నీసు వాసన పోతుందని. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు పుదీనా రెండూ కూడా నీసు వాసన పోవడానికి సహాయపడతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయల్ని కచ్చిపిచ్చగా రోట్లో నూరుకుని పెట్టుకున్నాను. ఆ పేస్ట్ని ఇప్పుడు ఈ పుదీనా కరివేపాకులు వేసి చక్కగా వేయించుకుంటున్నాను. అల్లం పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలి. అల్లం అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. దీనిలో మనం ఒక 4 పచ్చిమిర్చిని వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలుపుకుని చక్కగా వేగే వరకు వెయిట్ చేద్దాం. చేపల కూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హై ప్రోటీన్ అన్నమాట. అలానే హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉందన్నమాట. సో అది ఫ్యాట్ని కరిగించడానికి ఉపయోగపడుతుంది. అలానే బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిది. అలానే vitamins, minerals, vitamin D, B12, calcium, iodine, zinc and iron ఇలాంటి ఎన్నో విటమిన్స్ చేపల కూరలో ఉంటాయి. అండ్ మెయిన్ వచ్చేసి యాంటీ ఇన్ఫ్లమేటరీ. అంటే మనం ఈ కూరలో పసుపు, అల్లం, మెంతుపిండి ఇలా న్యాచురల్వి వాడతాం కదా, వాటి వలన యాంటీ ఇన్ఫ్లమేటరీ. అలానే డైజెషన్ కూడా బాగుంటుంది, వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, స్కిన్ అండ్ హెయిర్కి కూడా చేపల కూర చాలా మంచిది. ఇలాంటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న చేపల కూరని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయబోతున్నాం. చక్కగా వేగిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుని ఇలా నీళ్లు పోసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుదాం. 5 నిమిషాలు పూర్తయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలు ఉన్నాయి కదా, అవి దీనిలో వేసుకుందాం. మీలో చేపల కూర ఎంతమందికి ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఏ చేప ఫేవరెట్ కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చేపలన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మనం వేసుకున్న చేపల మూకిటినే కదుపుకోవాలి. చేపల కూరలో అసలు గరిటె పెట్టి కదపకూడదు. అలా కదిపితే ఏమవుతుందంటే చేప ముక్క విడిపోతుంది, కూర అనేది అంత బాగోదు.
ఇలా చేప ముక్కలు ఉడుకుతున్నాయి కదా, ఈ ఉడుకుతున్న చేప ముక్కల్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకుని ఆ చింతపండు రసాన్ని ఈ చేపల కూరలో వేయాలి. వేసిన తర్వాత చక్కగా ఉడికే వరకు వెయిట్ చేద్దాం. మనం వేసిన ఉప్పు కారం అంతా పీల్చుకుని చక్కగా ఉడికి మన చేపల కూర రెడీ అవుతుంది. చేపల కూరని ఇష్టపడని వాళ్ళే ఉండరు. ఈ చేపలో పొట్ట దగ్గర ఉండే భాగంలో ముళ్ళులు చాలా తక్కువగా ఉంటాయి. ఆ భాగాల్ని పిల్లలకి పెట్టచ్చు ఎటువంటి సందేహం లేకుండా. ఎందుకంటే దానిలో ముళ్ళులు పెద్దగా ఉంటాయి, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది, వాళ్ళు కూడా తినడానికి ఇష్టంగా తింటారు. అదే తోక భాగం ఇస్తే ఏంటి అంటే దానిలో ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి, గొంతులో గుచ్చుకునే ప్రమాదం ఉండొచ్చు. సో జాగ్రత్తగా పిల్లలకి పెట్టేటప్పుడు చూసుకుని పెట్టండి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న దానిలో మనం కొంచెం మెంతిపిండి వేసుకుందాం. మెంతిపిండి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వేసుకున్న తర్వాత పైన గార్నిష్ చేసుకుంటూ కొత్తిమీర వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే చాలు, మనకి చేపల కూర అనేది రెడీ అయిపోతుంది. ఉల్లిబందులు కూడా వేసుకోవచ్చు. ఉల్లిబందులు ఏంటంటే నీసువాసన రాకుండా చేపల కూరలు చాలా బాగుంటాయి. చూసారు కదా, మన చేపల కూర అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. సో చేపల కూర ఎప్పుడైనా కానీ చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది, ఎందుకంటే దానిలో ఉప్పు కారం అన్నీ పీల్చుకుంటుంది కాబట్టి. అలాగే చేపల కూరని వండిన రోజు కాకుండా నెక్స్ట్ డే తింటే చాలా రుచిగా ఉంటుంది. సో మీలో ఎంతమంది చేపల కూరని వండిన తర్వాత తర్వాత రోజు తినడానికి ఇష్టపడతారో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేప ముక్క తీసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది అమృతం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye, take care, have a good day.